ఎవరికైనా చూడండి, మీరు ఉపవాసం ఉండాలని అనుకున్నప్పుడు, తినాలని అనిపించినప్పుడు, తిన్న తర్వాత మీ ఫీలింగ్ ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. మీకు ఎట్లా తెలుసారంటే మేము కూడా చేసాం కాబట్టి అట్లా. ఒక అనుభవజ్ఞుడు ఈరోజు మీ ముందు నిలబడి వాక్యం చెప్తున్నాడు. ఉపవాసంలో మునిగి తేలి ఈదులాడి ఏమండి అనుభవాన్ని పొందుకున్నటువంటి వ్యక్తి మీతో చెప్తున్నాడు అన్ని సంగతులు. కాబట్టి మీ వలే నేను శోధించబడ్డా, ఇప్పుడు శోధించబడే వారికి సహాయం చేసేదానికి నేను రెడీగా ఉన్నాను. హల్లెలూయా. ఉపవాసం ఉండవలసినప్పుడు ఉపవాసం ఉండక మరుసటి రోజు నుంచి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోయి మరుసటి నుంచి ఫాస్టింగ్స్ మొదలు పెట్టాడు. ఇంకా నాకు కావాలి జ్యేష్ఠత్వ హక్కు, నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి. లేదు, ఇంకా లేదన్నాడు, అది పోయింది. You lost it forever. కానీ యాకోబు ఏం చేస్తున్నాడు? ఆ జ్యేష్ఠత్వ హక్కుతో ఫీస్టింగ్ చేసుకుంటున్నాడు. యాకోబుకి ఇంకా రోజు విందే, అవతలోడికేమో రోజు ఫాస్టింగే, ఫాస్టింగ్ ఉన్న రివార్డ్ రావడంలా. యాకోబేమో ఒకరోజు ఉపవాసం ఉన్నాడు, మిగిలిన రోజులంతా కూడా ఏం చేస్తున్నాడు? విందు చేసుకుంటున్నాడు. ఆ పాయింట్ ఏంటంటే, ఎప్పుడు ఉపవాసం ఉండాలో అప్పుడు ఉపవాసం ఉండాలి, ఎప్పుడు తినాలో అప్పుడు తినాలి. జీవితకాలం అంతా ఉపవాసం ఉండమని దేవుడు ఏం చెప్పలేదు. ఎప్పుడు ఉపవాసం ఉండాలో అప్పుడు ఉపవాసం ఉండాలి, ఎప్పుడు తినాలో అప్పుడు తినాలి. కాలాలను సమయాలను మనము గమనించాలి, గుర్తించాలి. కాలాల సమయాలు గుర్తించాలంటే ఇది ఒక సీజన్. దేవుడు మనకు తెలియజేసినటువంటి విషయం ఏంటంటే, జనవరి ఎనిమిదవ తారీఖు అంటే రేపు నుంచి రేపటి నుంచి జనవరి ఇరవై ఎనిమిది వరకు ఇరవై ఒక్క రోజులు మూడు వారముల ఉపవాస దీక్ష. హల్లెలూయా. ఉపవాస పరీక్ష. సో ఎంతమంది మీరు ఈ పరీక్షకు మీరు అప్లికేషన్స్ పెడతారో నాకు తెలియదు. దేవుడైతే అనౌన్స్మెంట్ చేశాడు, చేయమన్నాడు, నేను అనౌన్స్మెంట్ ఇచ్చేసాను. సో ఎంతమంది మీరు అప్లికేషన్స్ మీరు ఫిల్ చేస్తారో మీకు వివరాలన్నీ రెండు నిమిషాలు నేను చెప్పి మన ప్రభులలో మనం పాల్గొందాం. సో జనవరి ఎనిమిది అంటే రేపటి దినము ఉదయము ఐదు గంటలకు స్టార్ట్ అవుతుంది. రేపటి దినం ఉదయం ఐదు గంటలకు స్టార్ట్ అవుతుంది. ప్రతిరోజు ఐదు గంటలకు స్టార్ట్ అవుతుంది. ఐదు నుంచి సాయంకాలం ఐదు వరకు. మామూలుగా ఇస్రాయేలీలు ఆరు నుంచి ఆరు వరకు చేస్తారు. ఇస్రాయేలీలు యూదులు ఆరు నుంచి ఆరు వరకు చేస్తారు. మనం ఇంకా కొంచెం కొత్త నిబంధనలో మనం యేసుప్రభు బిడ్డలం కదా మనము, కాబట్టి ఒక గంట ముందుకేసుకుందాం. సో ఉదయకాలంన ఐదు గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు పన్నెండు గంటలు పన్నెండు గంటలు ఉపవాసం. ఇది ఇరవై ఒక్క రోజులు, ఇరవై ఒక్క రోజులు చేయాలి ఐదు గంటల వరకే. సో ఈ యొక్క ఉపవాసాన్ని ఎలా ఉండాలి అనే దానికి మీకు జస్ట్ కొన్ని సూచనలు నేను చెప్తాను, కొన్ని సూచనలు చేస్తాను, కొంచెం వినండి జాగ్రత్తగా. మరలా మరలా మీకు గుర్తు చేస్తూ ఉంటాను నేను.
సో జనవరి ఎనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు ఇరవై ఒక్క రోజులు ఉదయం ఐదు గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు నాలుగు రకాలుగా ఉపవాసాలు ఉండొచ్చు. నాలుగు రకాలుగా. ఆఖరి రకం ఐదో రకం ఒకటి ఉంది, దానికి ఐదు అంకె కూడా పెట్టను, అది వేరే బ్యాచ్ అనమాట. అది ఏమంటే అది వేరే బ్యాచ్. నాలుగు రకాలుగా మీరు ఉపవాసం ఉండొచ్చు. మొట్టమొదటిది మొట్టమొదటిది కేవలం ఇరవై ఒక్క రోజులు కూడా కేవలం నీళ్లు మాత్రమే తీసుకోవచ్చు. ఓన్లీ వాటర్, నీళ్లు మాత్రమే ఇరవై ఒక్క రోజులు. ఇలా ఎవరైనా ఉండాలనుకుంటే దయచేసి నాకు తెలియజేయండి. ప్రతిరోజు కూడా నాతో గైడెన్స్ తీసుకోండి. మీకుగా మీరుగా రిస్క్ తీసుకోవద్దు. ఏమండి, నేను దీని కొరకు ఈరోజు సాయంకాలం లేకపోతే రేపు రేపటికంతా రేపు మార్నింగ్ అంతా సపరేట్ గ్రూపు నేను పెడతాను, వాట్సాప్ గ్రూపు. అంటే ఎవరెవరైతే అప్లికేషన్స్ ఇస్తారో, అప్లికేషన్స్ అంటే ఎవరెవరైతే నేను ఇరవై ఒక్క రోజుల పరీక్షకు పరీక్ష రాసేదానికి నేను రెడీగా ఉన్నాను, పరీక్ష రాస్తాను, డిఎస్సి పరీక్ష రాస్తామని ఎవరెవరు అప్లికేషన్ పెట్టుకుంటారు కదా. కొంతమంది ఏమంటారు, ఇప్పుడేం రాస్తావా, మా ఎంత అయిపోయింది, ఇప్పుడేం చదువుతాం, ఇప్పుడేం పరీక్ష రాస్తాం, మేము పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు పుట్టారు, సంసారాలు అవన్నీ ఉన్నాయి, మేము చేయలేమంటారు కదా. అట్లా కొంతమంది ఉంటారు అనమాట, మాకు మేము చేయము, ఉపవాసం చేయము, ఈ పరీక్ష మేము మేము పరీక్ష రాయమంటారు. సో వాళ్ళ సంగతి వదిలేసేయండి. సో నీళ్ళు మాత్రమే, ఓన్లీ వాటర్, ఇరవై ఒక్క రోజులు నీరు మాత్రమే మొదటి రకం. రెండవది ఇరవై ఒక్క రోజులు పండ్లు మాత్రమే, ఓన్లీ ఫ్రూట్స్, పండ్లు మాత్రమే. ఇరవై ఒక్క రోజులు పండ్లు మాత్రమే. కానీ ఐదు నుంచి ఐదు అని చెప్పాను కదా, అంటే ఐదు నుంచి ఐదు వరకు ఏం తినకూడదు. ఐదు నుంచి ఐదు వరకు పక్కా ఏమీ తినకూడదు. ఐదు తర్వాత పండ్లు తినచ్చు. ఐదు తర్వాత ఎన్ని పండ్లు తినచ్చు అనేది తర్వాత విషయం. ఆడికి వస్తాను, ఆడ కొంచెం స్క్రూలు చాలా లూజ్ ఉన్నాయి. ఏమండి, నాకు కూడా చాలా లూజ్గా ఉన్నాయి, దేవుడు టైట్ చేశాడు. నేను టైట్ చేసుకున్నా, మీకు కూడా టైట్ చేస్తా. మొదటి రకం ఓన్లీ నీళ్ళు మాత్రమే. రెండవ రకము పండ్లు మాత్రమే. మూడవ రకం ఐదు గంటల తర్వాత రెండు చపాతీలు, రెండు చపాతీలు తక్కువ మోతాదులో కూర కర్రీ. రెండు చపాతీలు అంటే రెండే. ఏమండి, సైజు కూడా అడుగుతారు కొంతమంది, జొన్న రొట్టె తినకూడదా, జొన్న రొట్టె సైజు. అక్కడికి వస్తాను నేను, మళ్ళీ వస్తాను అక్కడికి. నాలుగవ రకం, సార్ నీళ్ళు మాత్రమే అంటే కష్టం సార్, పోతాం సార్, చచ్చిపోతాం సార్ నీళ్ళు మాత్రమే అంటే. కొంతమంది పండ్లు ఒక్కటే తిని ఎట్లా సార్, పండ్లు ఒక్కటే తిని అనేవాళ్ళు. కొంతమంది రెండు చపాతీలు అంటే ఏడవుతుంది సార్ మాకు, కాదు సార్ మాకు ఉద్యోగాలు ఉన్నాయి, పనులకు వెళ్ళాలి, ఇలా అనే వాళ్ళకి ఒకటి సూచన ఏమిటంటే, నాలుగో రకం, మీకు ఏవేవి ఇష్టమో అవి తినద్దండి.
ఏవి బాగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు మాంసం అంటే చాలా పిచ్చి అనుకోండి, మాంసం తినద్దు. స్వీట్లు అంటే బాగా ఇష్టం అనుకోండి, స్వీట్లు తినద్దు. ఆమ్లెట్ అంటే బాగా ఇష్టం అనుకోండి, తినద్దు. ఎగ్ రైస్ అంటే బాగా ఇష్టం అనుకోండి, దాని జోలికి పోవద్దు. అంటే దేవునికి చెప్పండి, అయితే ప్రభా ఇది నాకు చాలా ఇష్టము, అయితే ఇరవై ఒక్క రోజులు నేను దీన్ని ముట్టుకోను, అది నీకు దేవునికి సంబంధించింది. సో ఇరవై ఒక్క రోజులు మాత్రం పక్కా దాన్ని పాటించండి. నువ్వు ఫస్ట్ ఒప్పుకో, దేవుని సన్నిధిలో ఒప్పుకో. ఒప్పుకున్న తర్వాత నువ్వు నిలబడాలి. ఇంకా నువ్వు పాస్ అవుతావు ఫెయిల్ అవుతావో దాన్ని బట్టే నీకు వచ్చే రివార్డు ఉంటుంది. నాలుగు రకాలన్నమాట. ఒకటేంటి, నీళ్ళు మాత్రమే. రెండవది పండ్లు మాత్రమే. మూడవది రెండు చపాతీలు కర్రీ తక్కువ మోతాదులో, తక్కువ మోతాదులో. అన్నం అంటే నో. ఫస్ట్ మూడు కూడా స్ట్రిక్ట్గా అన్నం అంటే లేదు. నాలుగోది ఇష్టమైనవి, ఇష్టమైనవి సాక్రిఫైస్ చేయొచ్చు. ఇప్పుడు దానియేలు చేశాడు కదా, దానియేలు మాంసం ముట్టుకోకుండా, రుచికరమైనవి ఏవి కూడా నోట్లోకి రానియకుండా వాటిని తీశారు. ఐదు అని చెప్పను, సి అని పెట్టాను దీనికి. సి అంటే కన్సోలేషన్ ప్రైజ్ అని ఒకటి ఇస్తారు ఆటల్లో. కన్సోలేషన్ ప్రైజ్ అంటే, కన్సోలేషన్ అంటే ఏంటి తెలుసా? సముదాయించడము, ఆదరించడము. మా వల్ల కాదు సార్, మేము ఉపవాసం ఉండలేము, కానీ ఉండాలని ఉంది, ఉండాలని ఉంది, ఉండలేము. నీళ్ళతో మా వల్ల కాదు, ఓన్లీ పళ్ళతో అంటే అది మా వల్ల కాదు. పోనీ రెండే చపాతీలు అంటే ఎక్కడ సార్, రోజుకు నాలుగు సార్లు తిన్న అలవాటు అయింది, ఒక్కసారి రెండు చపాతీలు అంటే అది కష్టము. ఇష్టమైనవి అంటే మో స్వీట్ లేకుండా నేను బతకలేను ఓయ్ అని ఇది ఉంటే, ఇష్టమైనటివి అది కూడా కాదు అంటే, కానీ నేను ఉపవాసం చేశానని నేను అనిపించుకోవాలి, నేను కూడా ఈ ఉపవాస పరీక్ష రాశాను అనిపించుకోవాలన్న వారిని ఏమాత్రము నిరుత్సాహపరచకుండా వారికి చిన్న అవకాశం ఇచ్చాను నేను. ఏం అవకాశం అంటే, మీకు అవకాశం అంటే మీరు రోజు ఏం తింటున్నారో అట్లే తినండి, కానీ ఏమేమి తింటున్నారో అవే తినండి, కానీ సగం తగ్గించండి. పొద్దున టిఫిను ఆరు దోశలు తినేవాళ్ళు అనుకోండి, మూడింటికి తగ్గించండి. మధ్యాహ్నం ఇంత అన్నం తిన్నారనుకోండి, సగానికి కట్ చేయండి. ఇంత కప్పు కాఫీ అనుకోండి, ఇంటర్మీడియట్లో భద్రాచలం అడవుల్లో మా కాలేజ్ ఉండేది. ఇంటర్మీడియట్ మొట్టమొదటిసారి ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయాను నేను. బయటికి వెళ్ళడం అంటే చదువుకునేదానికి.
అక్కడ మాకు బూస్ట్ ఇచ్చేవాళ్ళు, కాఫీ టీ కాదు బూస్ట్ ఇచ్చేవాళ్ళు. నా దగ్గర ఒక చెంబు ఉండేది ఒకటి, ఈ సైజ్ చెంబు ఉండేది. అందరూ గ్లాసులు తీసుకుని వచ్చేవాళ్ళు, నేను ఆ చెంబు తీసుకుని పోయేవాడిని. అందరూ అందరికీ నేనైతే నేనంటే అసలు ఒక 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 వింత వాళ్ళకంతా. రే కాఫీ టీలు కప్పులు ఎంత ఉంటాయో తెలుసా, ఇంత ఉంటాయి, నువ్వెందుకు చెంబు తెచ్చుకుంటావు? చెంబు తీసుకునేవాడిని, బూస్ట్ తాగేవానండి, చెంబులో బూస్ట్ తాగేవాడిని. సో అలా మీరు ఎవరైనా ఉంటే ఇంతింత కప్పులలో కాఫీ తాగితే సగం కట్ చేయండి, నాలుగు చపాతీల రెండు కట్ చేయండి, ఇంత కూరన ఇంత కట్ చేయండి. మీరు చికెన్ కేజీ తెచ్చుకునే వాళ్ళ అర్ధ కేజీ తెచ్చుకోండి, వంట ఇంత కూర వండే వాళ్ళ సగం కట్ చేయండి, అర్ధ కేజీ వంకాయల ఓన్లీ కాలు కేజీ చేయండి, సగం కట్ చేయండి. మీరు తినేవే తినండి, మీరు తినేవే తినండి, అయితే సగం కట్ చేయండి. ఈ గ్రూప్ వాళ్ళు సి గ్రూప్ వాళ్ళు అన్నమాట. ఇరవై ఒక్క రోజుల తర్వాత మేము కూడా ఉపవాసం ఉన్నామని మీరు కూడా అనిపించుకుంటారు. మీకు కూడా దేవుడు కన్సోలేషన్ ప్రైజ్ ఖచ్చితంగా ఇస్తాడు. ఇప్పుడు చూడండి, అందరూ ఉండగలరా? కాబట్టి మీరు చేయాల్సినటువంటి పని ఏమిటంటే, మీరు మన వాట్సాప్ గ్రూప్లో కానీ లేకపోతే నాకు కానీ ఏమండి, మీరు మీ పేరు పెట్టండి, నా మీ పేరు పెట్టండి, నేను ఉంటాను. థమ్స్అప్ పక్కన ఒకట రెండా మూడా నాలుగా సీనా, ఒకట రెండా మూడా నాలుగా సీనా. మీరు ఏది ఎంచుకుంటారో అది ఎంచుకొని అది డిసైడ్ చేసుకొని నాతో నిబంధన చేయండి. అది మీకు భద్రత. అంటే నేను చెప్పాను, సార్కి చెప్పాను, నేను చేయాలి అన్నది ఒక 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 గ్రిప్ ఉంటుంది మీకు, ఒక బాధ్యత అన్నటువంటిది ఉంటుంది. లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ దయ్యంగా పక్కన పట్టేస్తున్నా, మీ శరీరాలే మిమ్మల్ని మోసం చేస్తాయి, మీ నాలుక మిమ్మల్ని మోసం చేస్తుంది, మీ కడుపు మిమ్మల్ని మోసం చేస్తుంది. కాబట్టి మోసం చేయకుండా ఉండాలంటే మీరు జస్ట్ టైప్ అయి ఉండండి అంతే. మీరు మాట ఇవ్వండి నాకు, నేను ఉంటానని మీరు మాట ఇవ్వండి. మధ్యలో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయా గ్రూప్లో మీరు అందరికీ ఓపెన్ పెడతాను. గ్రూప్లో మీరు డౌట్లు ఏం, అది చిన్న చిన్న సిల్లి డౌట్ అయినా సరే మీరు పెట్టండి. ఒక సిస్టర్ నాకు పెట్టారు, సార్ నేను వాట్సాప్ గ్రూప్లో పెడితే సార్ మీరు రెండు చపాతీలను పెట్టారు, కర్రీ తినచ్చా తినకూడదా సార్ అని పెట్టారు. అవును కదా నేను మర్చిపోయాను కదా అని పెట్టి చెప్పు, కర్రీ తినవచ్చు తక్కువ మోతాదులో, తక్కువ మోతాదులో. సో కాబట్టి మీరు చేయాల్సిన పని ఏమిటంటే, మీరు రెస్పాన్స్ ఇస్తే నేను సపరేట్ గ్రూప్ ఓపెన్ చేస్తాను. ఈ ట్వంటీ వన్ డేసే ఉంటుంది ఆ గ్రూప్, ఇరవై ఒక్క రోజులు మాత్రమే ఉంటుంది ఆ గ్రూప్. సో కాబట్టి ప్రతిరోజు కూడా మీకు చెప్పవలసినవి తెలియజేయాల్సినవి మిమ్మల్ని అందరినీ కూడా విచారిస్తూ ఉంటాను. ఎందుకంటే దేవుడు మనకు చెప్పాడు, మనకు ఒక విషయం చెప్తే దాన్ని చక్కగా మనం చేయాలి, పూర్తి చేయాలి, మనం గెలవాలి. దీని తర్వాత బీభత్సమైన మార్పులు నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో, పరిచయలో జరగబోతున్నాయి. దేవుడు చేయబోతున్నాడు, దేవుడు బహుమానాన్ని ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. సో ఉపవాసము ఈ ఐదు రకాలుగా ఉపవాసం ఉండవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మీరు మీ స్థాయికి, మీ సామర్థ్యానికి, మీ పనులను బట్టి మీరు ఈ ఐదు వాటిలో ఏది ఉంటుందో మీరు ఎంచుకోనండి. అయితే ఇది ఫిఫ్టీ పర్సెంట్ అయితే మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ మనం ఏం చేస్తామన్నటువంటి చాలా ప్రాముఖ్యం. ఈ ఇరవై ఒక్క రోజుల్లో ఇరవై ఒక్క రోజుల్లో మనం ఖచ్చితంగా చేయవలసినవి ఏమిటంటే, ఉదయకాలంలో ఐదు నుంచి ఆరు వరకు ఉదయకాల ప్రార్థనలో ఖచ్చితంగా లైవ్లో పాల్గొనండి. ఐదు నుంచి ఆరు వరకు లైవ్లో ఖచ్చితంగా మీరు పాల్గొనండి. రెండవది, ఒక అరగంట సేపు దేవుని స్తుతించండి. వెయ్యి స్తుతుల్లో ఒక అరగంట సేపు స్తుతించండి. నీ భవిష్యత్తును సృష్టించుకో, ఒక అరగంట సేపు చదవండి. తర్వాత మీరు వీలు చూసుకునే రోజులో ఎప్పుడు చేస్తారో ఒక రెండు గంటలు రెండు గంటలు ఓన్లీ భాషలే. రెండు గంటలు, ఒక గంట ఒక గంటలో ఒక అరగంట నీ కొరకు భాషలో మాట్లాడు, ఒక అరగంట నీ కుటుంబం కొరకు మాట్లాడు, ఒక అరగంట ఏమండి పరిచర్య కొరకు భాషలో మాట్లాడు, మరొక అరగంట తాడిపత్రి, అనంతపురము, భారతదేశం మూడిటి యొక్క రక్షణ కొరకు భాషలో మాట్లాడు. So total three hours. ఒక గంట ఉదయకాలంలో మీరు లైవ్లో మీరు పాల్గొంటారు. తర్వాత రెండు గంటలు మీరు ప్రార్థన చేస్తారు. రెండు గంటలు విజ్ఞాపన, ఒక గంట మాత్రం మిమ్మల్ని మీరు కట్టుకున్న దానికి, మీ ఆత్మ బలపడేదానికి దేవుని స్తుతిస్తారు, ప్లస్ దేవుని యొక్క వాక్యాన్ని నోటితో ఒప్పుకుంటారు. Half an hour half an hour అదే ఒక గంట. సో ఈ మూడు గంటల టైంను మీరు ఎప్పుడు డివైడ్ చేసుకోండి. డివైడ్ చేసుకుని డిసిప్లిన్ చేసుకొని ప్రతిరోజు ఖచ్చితంగా ఒక నాలుగు గంటలు, ఒక గంట లైవ్, ఒక గంట స్తుతి స్తుతించడము ప్లస్ దేవుని యొక్క వాక్యాన్ని ఒప్పుకోవడం, కన్ఫెషన్స్, మరొక గంట నీ కొరకు నీ కుటుంబం కొరకు భాషలో, మరొక గంట ఏమండి పరిచర్య కొరకు భాషల్లో, తర్వాత ఆఖరి గంట వచ్చేసి, ఆఖరి అరగంట వచ్చేసి తాడిపత్రి రక్షణ కొరకు, అనంతపురం రక్షణ కొరకు, భారతదేశ రక్షణ కొరకు అరగంట. సో ఇలా నాలుగు గంటలు ప్రతిరోజు కూడా గడిపేదానికి ఫుల్ మైండ్ను ఫుల్ మీరు డిసిప్లిన్ చేసుకోండి. ఇలా చేయడం వల్లనే మనము మంచి ఫలితాలను మనం అనుభవిస్తాం. హల్లెలూయా. సో ఇది చాలా ప్రాముఖ్యం. ఇంకా ఒకటి రెండు సూచనలు ఏమిటంటే, మనం రేపు పొద్దున మనం ఉపవాసం స్టార్ట్ చేయబోతున్నాం కాబట్టి మూడు రోజులు సరిపోయేదే ఈరోజు తినద్దండి. ఉపవాసంలో ముఖ్యమైనది ఏమిటంటే మన వైఖరి చాలా ముఖ్యం. మన వైఖరి చాలా ప్రాముఖ్యం. ఇప్పుడు ఐదు నుంచి ఐదు వరకు ఉపవాసం అన్నాం. ఐదు నుంచి ఐదు వరకు పన్నెండు గంటలు ఉపవాసం అండి. ఐదు గంటలు కూర్చొని ఇంత తినకూడదు. రోజుకంతా సరిపోయేదంతా తినకూడదు. అక్కడ మితం మితం. అందుకే చెప్పాను రెండు చపాతీలు, అందుకే ఫుల్ పెట్టేశాను. అదే లిమిట్ అంతే కదా. ఆడ గీత గీసి పెట్టండి అంతే.
అడిగితే ఇది ఒక పరీక్ష సమయం. ఇది మీరు పరీక్ష ప్రతిరోజు పాస్ కండి, ప్రతిరోజు మీరు టిక్ టిక్ వేసుకోండి. ప్రతిరోజు ఈరోజు పాస్ అయ్యాను, ఈరోజు నేను నాలుగు గంటలు చేశాను, ప్లస్ ఈరోజు ఏమి తినలేదు, ఐదు నుంచి ఐదు వరకు ఏం ముట్టుకోలేదు. సార్ కాఫీ టీ కాఫీ టీ తాగొచ్చా? ఐదు నుంచి ఐదు వరకు లేదు. మీరు అయిన తర్వాత భోజనం చేసిన తర్వాత ఏమైనా కాఫీ కావాలంటే తాగండి, భోజనానికి ముందు కానీ, అది కూడా తక్కువ తక్కువ అమౌంట్లో తాగండి. ఐదు నుంచి ఆరు వరకు ఆ టైంలోనే ఏదైనా కావాలంటే కూడా తక్కువ మోతాదులో లిమిటెడ్గా ఏదైనా కూడా కావాలంటే తినండి, తక్కువ మోతాదులో లిమిటెడ్గా. మీకు తెలుసు అది. మీరు ఎక్కువ తింటున్నప్పుడు మీకు మీకు తెలుస్తుంది, మీ మీ మనసుకు చెప్తుంది, ఏ ఏ ఏ అంటది. రెండింటికి సంఘర్షణ జరుగుతుంది. అప్పుడు ఏ అన్నప్పుడు ఆపేసేయండి. ఇదంతా కూడా వంట రూమ్లోనే తక్కువ చేస్తే పోలే, వంట రూమ్లోనే వండడమే తక్కువ చేస్తే అయిపోయింది. మెషర్మెంట్ ప్రకారం తక్కువ చేసేయండి, తక్కువ వండండి, మామూలు వండేదానికి తక్కువ వండండి, సరిపోతుంది. సో గర్భిణులు, పాలిచ్చేవారు, పద్దెనిమిది సంవత్సరాల కంటే లోపల ఉన్నటువంటి వారు, షుగర్ జబ్బు ఉన్నటువంటి వారు ఎవరు చేయొద్దు, ఎవరు చేయొద్దు. ఈ ట్రీట్మెంట్ వాడుతున్నటువంటి వారు దయచేసి ఎవరు చేయొద్దు. మరి ముఖ్యంగా షుగర్ ట్యాబ్లెట్ వాళ్ళు అసలు చేయొద్దు. షుగర్ ట్యాబ్లెట్ వాళ్ళు, షుగర్ ట్యాబ్లెట్స్ వాడుతున్నటువంటి వారు అసలు దీని జోలికి రావద్దండి. మీకు ఏదైనా స్పె స్పెషల్గా ఉపవాసం చేయాలి అట్లా అంటే వ్యక్తిగతంగా నా దగ్గర సలహా తీసుకోండి. మీకు ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను సలహాలు ఇస్తాను. సో కనుక I will be in touch. WhatsApp group నేను ఓపెన్ చేస్తాను రేపటికంతా. మీకు ఎటువంటి సందేహాలు అనుమానాలు ఉన్నా కూడా వాట్సాప్ గ్రూప్లో మీరు పోస్ట్ చేయొచ్చు. నేను మీకు రెస్పాన్స్ ఇస్తాను, మీకు జవాబులు ఇస్తాను, మీకు సమాచారాన్ని అంతా కూడా నేను తెలియజేస్తాను, అందజేస్తాను. సో ఇరవై ఒక్క రోజులు ప్రభు ఉపవాసం ఉండమంటున్నాడు. మన పూర్వీకులు ఉపవాసం ఉండక వారు అధికారాన్ని, ఆధిపత్యాన్ని వారు పోగొట్టుకున్నారు. ఏశావు ఉపవాసం ఉండవలసినప్పుడు ఉపవాసం ఉండక తర్వాత ఎన్ని ఉపవాసాలు ఉన్నా కూడా తను పోగొట్టుకున్నవి మరలా సాధించుకోలేకపోయాడు. యాకోబు ఎప్పుడు ఉపవాసం ఉండాలో అప్పుడు ఉన్నాడు కనుక తర్వాత యాకోబు విందు చేసుకుంటూ ఉన్నాడు. సో దేవుడు మన పరిచర్యలో ఇరవై ఒక్క రోజుల ఉపవాసాన్ని దేవుడు అనౌన్స్ చేశాడు. సో కనుక నేను కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరు కూడా ఈ నాలుగిటిలో ప్రతి ఒక్కరు కూడా ఈ నాలుగిటిలో ఏదో ఒకటి దయచేసి మీరు చేసి మీరు పాల్గొనడం చాలా ప్రాముఖ్యం. ఇది మీ వ్యక్తిగత జీవితానికి ఆశీర్వాదకరం, మీ ఆరోగ్యానికి చాలా చాలా. నేను చెప్తాను, ఇరవై ఒక్క రోజుల తర్వాత మీరు దయచేసి మీరు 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 ఒకటి ఒక పేపర్ కానీ ఒక పుస్తకాన్ని రెడీ పెట్టుకోండి. ఎందుకంటే సాక్ష్యాలు రాసేదానికి ఖచ్చితంగా you will come out with good testimonies. మంచి సాక్ష్యాలతో మీరు బయటికి రాబోతున్నారు. మంచి సాక్ష్యాలతో, మంచి సాక్ష్యాలు ఇరవై ఒక్క రోజుల తర్వాత మంచి సాక్ష్యాలు మనం చూడబోతున్నాం, మనం వినబోతున్నాం. దయచేసి ఎవరు ఎక్కడ ఉన్నా కూడా లైవ్లో వీక్షించేవారు కానీ, ఎక్కడున్నవారు కానీ, తర్వాత వీక్షించేవారు కానీ, దయచేసి ఇరవై ఒక్క రోజుల ఉపవాస దీక్షలో దయచేసి మీరు పాల్గొనండి. ఎందుకంటే ఇది పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నడిపించబడిన ఇది దీక్ష ఇది. So let us discipline our self. ఉపవాసము ద్వారా ఉపవాసం ద్వారా దేవునికి మనము దగ్గర అవుదాం. ప్రతిరోజు కూడా ఉదయకాల ధ్యానాలు ఉంటాయి. ప్రతిరోజు కూడా ఐదు నుంచి ఆరు వరకు లైవ్ లైవ్లో ఉంటుంది. దయచేసి ముందుగానే మీరు సిద్ధపడి మీరు ఉండండి. ఆ రోజు ఆ రోజు అంతటికి మీరు ఉపవాసం ఉండేదానికి మీకు బలం అక్కడ దొరుకుతుంది. హల్లెలూయా. సో ఉపవాసము చాలాసార్లు ఎందుకు చాలామంది ఉండలేరంటే, ఉపవాసం ఉన్నప్పుడు ఉపవాసం గురించే వినాలి. మాటల్లో చాలా శక్తి ఉంటుంది. ఉపవాసం గురించి మీరు వింటే మీరు ఉపవాసం ఉండడం ఉండడం అన్నటువంటిది సులభం అవుతుంది. ఇప్పుడు ప్రారంభంలో మీకు ఉపవాసం గురించి అంత ఉండదు. ఇప్పుడు మెసేజ్ అయిపోయిన తర్వాత నేను ఉండాలి రోయ్ అని అనిపిస్తుంది మీకు, ఖచ్చితంగా ఉంటాను ఉంటాను ఉండాలి అని మీకు అనిపిస్తుంది. సో మాటలకు అంత శక్తి ఉంటుంది. సో ఉదయకాలం ఎవరు కూడా మిస్ కావద్దండి. ఖచ్చితంగా ప్రతిరోజు సీ that ఒక నాలుగు గంటలు దేవునితో గడిపేటట్లు మీరు ప్లాన్ చేసుకోండి. మీ టైంకి అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకునండి. ఆ రీతిగా మీరు చేసుకున్నప్పుడు ఈ ఇరవై ఒక్క రోజులు కూడా మీకు ఆశీర్వాదకరంగా మారుతుంది. నేను చెప్తాను, ఈ ఇరవై ఒక్క రోజులు మీరు పాటించండి, సహకరించండి, పరిశుద్ధాత్మతో సహకరించండి. సంవత్సరం అంతా మీరు ఆనందిస్తారు, సంవత్సరం అంతా మీరు సెలబ్రేట్ చేసుకుంటారు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మోకరిద్దాం దేవుని యొక్క సన్నిధిలో. ప్రభువులో పంచుటకు పెద్దలు త్వరగా ముందుకు రావాలని మనవి చేస్తున్నాను. పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ఈ మొదటి వారాన్ని బట్టి మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. రెండు వేల ఇరవై మూడు బట్టి మీ కృతజ్ఞతలు నాయన. మంచి సంవత్సరంగా చేశారు, మీకు స్తోత్రాలు. నూతన సంవత్సరం ప్రవేశపెట్టారయ్యా, మీకు స్తోత్రం. Thank you, thank you, thank you. ఈ దేహము, ఈ రొట్టె మీ దేహమని, ఈ ద్రాక్షరసం మీ రక్తమును వివేచిస్తున్నాం. విశ్వాసముతో భక్తితో మేము పాల్గొంటుండగా రక్త నిబంధన అపరిమితంగా పనిచేయునుగాక, బలాభివృద్ధి మాకు కలుగునుగాక. పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి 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 ఎగురుదుముగాక. నానాటికి బలాభివృద్ధి నొందుతూ ప్రయాణం చేయుదుముగాక.
ఏలియాకు నాయనా మీరు దేవదూతల ఆహారాన్ని ఇచ్చారు, నలభై రోజులు శక్తిని ఇచ్చారయ్యా. బల్లలో పాల్గొంటుండగా మాకు కావలసిన శక్తిని ఈ ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉండగలిగే మనస్సును, శక్తిని మాకు దయచేసి మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాం ప్రియ పరలోకముందున్న తండ్రి, ఆమేన్. సిద్ధపడినటువంటి వారు లేచినపడండి. విశ్వాసముతో ఉపవాసముతో విసుగక ప్రార్థించెదను. విశ్వాసముతో ఉపవాసముతో విసుగక ప్రార్థించెదను. ఆసక్తితో అత్యాసక్తితో పట్టుదలతో ప్రార్థించెదను. ఆసక్తితో ఆసక్తితో అత్యాసక్తితో పట్టుదలతో ప్రార్థించెదను. నీ సన్నిధిలో దివారాత్రములు, నీ సన్నిధిలో దివారాత్రములు ఎలుగెత్తి మొరపెట్టెదన్, మౌనముగా కనిపెట్టెదన్, కనిపెట్టెదన్ బలముందెదన్ పక్షిరాజులా పైకెగిరేదన్. కనిపెట్టెదన్ బలముందెదన్ పక్షిరాజు. లేచిన పడదాం దేవుని సన్నిధిలో. కనిపెట్టెదన్ బలముందే బలాభివృద్ధి పక్షిరా. మొదటి ఆదివారం కనుక ప్రభునకు దశమ భాగములను అర్పణలు సమర్పిద్దాం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండున్. యేసయ్య మంచివాడు, మానక మేలులనే చేయున్. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండున్. యేసయ్య మంచివాడు, మానక మేలులనే చేయు. యెహోవా దయాళుడు, యేసయ్య మంచివాడు, మానక మేలులనే చేయు. జనములను నాకివ్వవా, నా దేశమును దర్శించవా. భూమిని నాకివ్వవా, నా దేశమును రక్షించవా. We bow down before you, we bow down before, bow down before you. We bow down before you, bow down before you, bow down before you. మోకరించి నీ సన్నిధిలో నిన్ను ఆరాధింతును. మోకరించి నీ సన్ని నిన్ను ఆరాధింతును. Thank you Lord, thank you Lord Jesus. చివరిగా ఇంకొక చిన్న ఆప్షన్ కూడా ఉంది ఇందులో. ఏంటంటే ఈ ఐదు రకాలు కాదు, నాలుగు రకాల్లో, ఐదో కేటగిరీ వదిలేసేయండి. నాలుగు రకాల్లో మీరు కావాలంటే ఒక వారం ఒక రకం, ఇంకో వారం ఇంకో రకం, ఇంకో వారం ఇంకో రకం చేయొచ్చు. మీరు మూడు వారాలు అదే రీతిగా లేకుండా ఒక్కొక్క వారం ఒక్కొక్క రకం కావాలంటే మీరు చేయవచ్చు. సో వీలైనంత వరకు ఇది ఒకటి రెండు మూడు కేటగిరీల వాళ్ళు, ఫస్ట్ సెకండ్ థర్డ్ మాత్రమే. అంటే ఓన్లీ నీళ్లు తాగేవాళ్ళు, ఓన్లీ ఫ్రూట్స్ తినేవారు, ఓన్లీ రెండు చపాతీలు కొంచెం కూర తినేవాళ్ళు, ఈ మూడు కేటగిరీల వాళ్ళు మాత్రమే. నాలుగు వదిలేదు, నాలుగు ఐదు లేదు.
ఈ మూడు కేటగిరీ వాళ్ళు మీరు ఒక వారం ఒక రకము, ఇంకో వారం ఇంకో రకము, ఇంకో వారం ఇంకో రకం మీరు చేయొచ్చు. మూడు వారాలు ఒకటైనా చేయొచ్చు, ఒక్కొక్క వారం ఒక్కొక్క రకమైన మీరు చేయొచ్చు. సో ఇది మీరు ఎంచుకోండి, ఇది మీరు ఎంచుకోండి, మీరు ప్లాన్ చేసుకోండి, ప్రార్థన పూర్వకంగా మీరు నిర్ణయం తీసుకోండి, నిలబడండి. ఇరవై ఒక్క రోజులు మీరు చేయండి, ఖచ్చితంగా దేవుడు అన్ని రకాలుగా దేవుడు మనల్ని దీవిస్తాడు. ప్రార్థన ఆశీర్వాదంతో ముగిద్దాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా, తినడం విషయం ఎంత ప్రాముఖ్యమో ఆరంభంలో మీరు తెలియజేశారు. ఏశావు తిని ఏం పోగొట్టుకున్నాడో చూసాం, యాకోబు తినకుండా ఏం సంపాదించుకున్నాడో చూసాం, ఆదాము హవ్వలు తిని ఏం పోగొట్టుకున్నారో చూసాం. వారు తినకుంటే వారి ఆశీర్వాదాలు ఏ రీతిగా నిలబడి ఉండేవో మేము చూసాం. తండ్రి, మమ్మల్ని నడిపించండి అయ్యా, ప్రేరేపించండి అయ్యా. ప్రతి ఒక్కరినైనా ఈ ఉపవాస దీక్షలో అయ్యా పాల్గొంటకు, ఈ పరీక్షలో పాల్గొంటకు, పరీక్ష రాయటకు ప్రతి ఒక్కరికి ప్రేరేపించండి. తద్వారా వారికి మీరు దాచి ఉంచిన మేలను తెలియచేయండి. ప్రతి ఉదయకాలమును దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప సమూహం, గొప్ప సమూహము అయా ఉపవాస దీక్ష చేయుటకు కృపను అనుగ్రహించమని మీ యొక్క సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతిరోజు మాకు కావలసిన నడిపింపును, భద్రతను దయచేయండి. ఎవరి ఆరోగ్యాలు పాడుకాకూడదు తండ్రి. ప్రతి ఒక్కరి ఆరోగ్యం యెషయా యాభై ఎనిమిదిలో వ్రాయబడిన ప్రకారం స్వస్థత నీకు శీఘ్రముగా కలుగునని వ్రాయబడిన ప్రకారం ప్రతి ఒక్కరి ఆరోగ్యాలు తండ్రి విస్తరించునుగాక తండ్రి, విస్తరించునుగాక. ఈ ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థన వలన సంవత్సరమంతా నీ బిడ్డలు దీవించబడదురు గాక తండ్రి. యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి బలాభివృద్ధి సంవత్సరాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ విత్తబడినటువంటి కానుకలను, దశంభాగాలను బట్టి మీకు స్తోత్రాలు. ఆకాశపును నీ మంచి ధననిధిని తెరచి పట్ట జాలంతా పట్టుకోలేంత విస్తారమైన దీవెనను కుమ్మరించి అన్నిటి ఎల్లప్పుడూ సర్వసమృద్ధిని కలిగి ఉంటకు తండ్రి మీరు కృపను విస్తరింపచేసి మహిమ పొందమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం చేరున్న మనకు, లైవ్ ద్వారా వీక్షిస్తున్న ప్రియులకు, లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరికీ, మరి ముఖ్యంగా ఇశ్రాయేలీయులకు అందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్.